హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నా పేరు సుజాత రెడ్డి. మన ఫ్యాషన్ వింగ్స్ నుంచి మన ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నాము. ఇదేంటంటే మనకి సింగిల్ ఉమెన్ ఉన్న వాళ్ళకి కొంచెం ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడానికి, నేను ట్రైనింగ్ ఇవ్వడానికి, పర్సనల్గా నా తరఫు నుంచి సింగిల్ ఉమెన్ కానీ లేదు ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతున్న వాళ్ళకి కానీ నేను నా తరఫు నుంచి సపోర్ట్ చేయడానికి మన ట్రైనింగ్ అనేది ఫ్రీగా కండక్ట్ చేస్తున్నానండి. అలా ఆర్థికంగా ఎవరైనా ఇబ్బంది పడుతున్నా, సింగిల్గా పిల్లల్ని చూసుకోవడానికి కష్టపడుతున్నా, సొంతంగా మీకు ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికైతే మనం టైలరింగ్ అనేది క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాము. ఇది ఓన్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. జస్ట్ అడ్మిషన్ ఫీజు మాత్రమే ఉంటుంది. మీకు ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా కానీ మన fashion wings enterprises location Google location వస్తుంది, అక్కడికి వచ్చేసేయండి. సో ఇలా మనకి ట్రైనింగ్ అయితే ఇచ్చి ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తాము. అంటే జాబ్స్ చేసుకోవడం కానీ, లేదు మీరు సొంతంగా బొటిక్ పెట్టుకుంటా అన్నా కూడా సపోర్ట్ చేస్తాము. ఇది టోటల్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. ఎనీ డౌట్స్ ఉంటే మనకి కింద కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. లేదు డైరెక్ట్ లొకేషన్కి వస్తే ఇంకా మంచిది, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉంటుంది. Thank you so much.